Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నాను. స్టాక్ ఇన్ఫర్మేషన్ అండ్ అలాగే ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ అండ్ ఇప్పటి వరకు జరిగిన కొన్ని మండీల ఆక్షన్ ప్రకారం ఈ ధరలండి. ఇంకా జరగాల్సిన మండీల ఆక్షన్ అయితే చాలా వరకు ఉంది అనే చెప్పొచ్చు. అండ్ ప్రైజెస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు టోటల్ టమాటా స్టాక్ అరవై వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. టోటల్గా తీసుకుంటే కనుక అన్ని మండీలకి కలిపి సిక్స్టీ థౌసండ్ ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక థర్డ్ క్వాలిటీ వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు నడుస్తుందండి. ఇక సెకండ్ క్వాలిటీ వచ్చేసి రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు నడుస్తుంది. ఇక ఏ వన్ క్వాలిటీ అంటే ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి ఐదు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల వరకు నడుస్తుందండి. ఈ విధంగా ఉన్నాయి అనంతపురం tomato market quality wide prices. And A one quality hundred to two hundred and fifty rupees, second quality three hundred two hundred and fifty rupees to three hundred, four hundred, five hundred and A one quality first quality five hundred to seven hundred. ఈ విధంగా ఉన్నాయండి అనంతపురం టొమాటో మార్కెట్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like. Thank you for watching this video. Please support my channel. Keep watching. Thank you.